దేవుని నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ధ్యాన భాగము మార్కు సువార్త పదవ అధ్యాయము పద్నాలుగు వచనం. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో అనేక సార్లు బహుజన సమూహము ఆయనను వెంబడించినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. బహుజన సమూహములు వెంబడిస్తున్నప్పుడు వారితో కలిసి చిన్నపిల్లలకు సహజంగా ఉన్నటువంటి ఆసక్తి, క్రొత్త వారిని ఎవరినైనా దగ్గరగా చూడాలని వారు ఆశపడతారు. పిల్లలు అలాగా ప్రభు దగ్గరకు వస్తూ ఉంటే అనేక మంది వారిని ఆటంకపరుస్తూ వచ్చారు. అంటే ఇక్కడ లిటరల్గా మనం ఆలోచన చేయాలంటే క్రొత్తగా వచ్చేటువంటి విశ్వాసులను కానీ, లేక బయట నుంచి వచ్చేటువంటి ప్రజలను కానీ వారి వారి యొక్క ఆసక్తిని బట్టి ప్రభు ఏమో చేర్చుకోవాలని చెప్తున్నారు. కానీ ప్రక్కన ఉన్నటువంటి వారికి ఆటంకంగా ఉన్నప్పుడు ప్రభు చెప్పినటువంటి ఈ మాటలు, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి అనగా, దీన్ని ఆధారం చేసుకుని చాలా మంది చైల్డ్ బ్యాప్టిజం అనుకుంటారు. చైల్డ్ బ్యాప్టిజం కాదు ఇది. చైల్డ్ బ్యాప్టిజం కంటే కూడా యేసు ప్రభు వారు నా యొద్దకు చిన్నపిల్లలను రానీయుడి అని చెప్పారు. అనగా ప్రభు దగ్గరకు బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనను అనగా వృద్ధుడైనను దాని నుండి తొలగిపోడు. కాబట్టి అలాగున మనం ప్రభు సన్నిధిలో నేర్చుకునేటువంటి ఆత్మీయ పాఠాలు మనకు జీవితాంతం కూడా తోడుగుంటాయి. నా వరకు నేను మరి చిన్నప్పుడు నేను హాస్టల్లో, క్రిస్టియన్ హాస్టల్లో పెరిగినప్పుడు అక్కడ నాకు పడినటువంటి ఆ పునాది నా జీవిత కాలంలో నన్ను వెంటాడుతూనే ఉంది ఇప్పటి వరకు కూడా. ఆ రోజు చేసిన ప్రార్థనలు, ఆ రోజు చేసుకున్న తీర్మానాలు అవన్నీ కూడా నాకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. కాబట్టి చిన్నతనంలో ఉండేటువంటి అనుభవాలను మనం మధురంగా మనం జీవితకాలం పదిలపరుచుకుంటాం. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి. యేసు ప్రభు వారు చిన్న బిడ్డలను పిలిచి వారిని ఎత్తుకొని వారిని ఆశీర్వదించారు. వారిని బహుగా దీవించి పరలోక రాజ్యం ఇలాంటి వారిది అని ప్రభువు చెప్పారు. కాబట్టి మనం కూడా యేసు ప్రభు వారి దగ్గరకు ఆశతో ఆసక్తితో వచ్చి ప్రభువును చూడాలని ఆశ కలిగి ఆయనను వెంబడించిన చిన్నపిల్లలకు వలె ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని ప్రభు మీద ఆధారపడి లోబడినప్పుడు ప్రభు యొక్క దీవెనలు మనం పొందిన వారికి ఉంటాము, నిత్య రాజ్యానికి వారసులుగా ఉంటాం. ప్రభు మాటలను దీవిస్తుండగా ప్రభు యొక్క కృపా కాపుదల మన మీద ఉండి నడిపించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభువా, జీవం గల మా రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యంలో మా తండ్రి మా తండ్రి ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి. వారి వారి ఆత్మీయ జీవితాన్ని ప్రభా ఆశీర్వదించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రాముఖ్యంగా మీ రాజ్యంలో మేము ఉండునట్లుగా మా ప్రభా మా జీవితంలో మా తండ్రి మేము చిన్నపిల్లలకు వలె మా ప్రభా యథార్థమైన మనస్సు మా తండ్రి మిమ్మల్ని వెంబడించేటువంటి స్వభావము, ఆశ, ఆసక్తి మాలో అనుగ్రహించండి. బలపరిచి దీవించండి. ప్రభా దిన కార్యక్రమాలన్నీ కూడా ఆశీర్వదించమని వేడుకోవచ్చు. మీ కృపాహస్తాలకు అప్పగించుకోవచ్చు. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకును, దాని ప్రకారంగా జీవించడానికి తీర్మానపరుచుకున్న ప్రతి విశ్వాసకుని సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. God bless you. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియోని మీరు షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరిమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, Vanasthalipuram, Hyderabad. God bless you.